పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన వారాహి దీక్ష మీరు పాటించాలని అనుకుంటున్నారా? ఎన్ని రోజులు చేపట్టాలి? పాటించాల్సిన నియమాలు ఇవే. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వారాహి దీక్షలో ఉన్నారు. ఆయన 11 రోజుల పాటు ఈ దీక్షలో ఉంటారు. అయితే పవన్ కళ్యాణ్ వారాహి దీక్ష ఎందుకు తీసుకుంటున్నారు? అసలు వారాహి మాత ఎవరు? ఈ దీక్ష కోసం పాటించాల్సిన నియమాలు ఏంటి? ఈ దీక్ష వల్ల కలిగే ఫలితం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పురాణాల్లో వారాహి అమ్మవారి గురించి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి. అందులో దుర్గాదేవికి ఉన్నటువంటి 7 స్వరూపాలలో వారాహిదేవి ఒకరు. అమ్మవారిని సప్తమాతృకలలో ఒకరిగా కొలుస్తారు. దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం అమ్మవారు ఈ అవతారం ఎత్తారు. రాక్షసులైనటువంటి అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభ నిశుంభులను సంహరించడానికి అమ్మవారు వారాహిదేవి అవతారం ఎత్తారు. అమ్మవారు యుద్ధ స్వరూపిణి, శత్రు వినాశినిగా పేర్కొంటారు. వరాహ ముఖం కలిగినటువంటి అమ్మవారు దేవతల సర్వ సైన్యాధిపతిగా పురాణాలు పేర్కొంటున్నాయి. వారాహి అమ్మవారు 8 చేతులతో ఉంటారు. ఆమె అష్టహస్తాల్లో పాసం, నాగలి, శంఖము, చక్రము వంటి ఆయుధాలను కలిగి ఉంటారు. అమ్మవారిని శైవ వైష్ణవులు ఇరు వర్గాలు పూజిస్తుంటాయి. ఎవరైతే శత్రువుల బారి నుంచి తమని తాము కాపాడమని వేడుకుంటారో వారికి వారాహి తల్లి అండగా నిలబడుతుందని పురాణాలు చెబుతున్నాయి. దేవతలు రాక్షసుల చేతిలో తమను తాము కాపాడుకునేందుకు అమ్మవారిని ఆరాధించగా అంధకాసురుడు, రక్తబీజుడిని, శుంభ నిశుంభాలను సంహరించడానికి వారాహి తల్లి అవతారమెత్తారు. తన వజ్రాల వంటి కోరలతో శత్రు వినాశనం చేశారు. దేవి భాగవత పురాణంలో అమ్మవారి గురించి ప్రత్యేకమైన వర్ణన ఉంది. ప్రస్తుతం పురాణాల్లో ఎంతో ప్రాశస్త్యం కలిగినటువంటి వారాహి అమ్మవారిని భక్తితో శ్రద్ధతో కొలిచినట్లయితే అమ్మవారి ఆశీర్వాదం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో వారాహి తల్లి దీక్ష గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వారాహి దీక్షను జ్యేష్ఠమాసం చివరిలో కానీ ఆషాఢమాసం ప్రారంభంలో కానీ పాటించాల్సి ఉంటుంది. ఈ దీక్షను 11 రోజుల పాటు పాటిస్తారు. స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా ఈ దీక్షను పాటించవచ్చు. ఈ 11 రోజులు సాత్విక ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది. చెప్పులు ధరించకూడదు. నిత్యం అమ్మవారిని ధ్యానం చేస్తూ ఉండాలి. 2 పూటలా తలస్నానం చేయాల్సి ఉంటుంది. సాయంకాలం వేళ అమ్మవారిని స్తుతిస్తూ పూజ చేయాల్సి ఉంటుంది. వారాహి తల్లి దీక్షలో నేలపై పడుకోవాలి. సంసార సుఖానికి దూరంగా ఉండాలి. ఇలా 11 రోజులు చేసినట్లయితే కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలని, అరిషడ్గర్వాలను జయించవచ్చని పురాణం చెబుతోంది. అమ్మవారిని కొలిచినట్లయితే శత్రువుల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. అలాగే మీరు తలపెట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధించే అవకాశం ఉంటుంది.